సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాల మధ్య కూర్చొని ఎవరైతే తమ మీద తాము దౌర్జన్యం చేసుకుంటారో వాళ్ళు స్వర్గానికి ప్రవేశించరు అని అన్నారు. సహాబాలకి ఆశ్చర్యం వేసింది. ప్రవక్త గారు, మేము ఎప్పుడోకప్పుడు మా మీద మేము ఎప్పుడోకప్పుడు దౌర్జన్యం చేసుకునే ఉంటాము, ఇప్పుడు మేము స్వర్గానికి వెళ్ళామా అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ గ్రంథం యొక్క ఈ వాక్యం చదివి ఇన్న షిర్క లజుల్మున్ అజీం, షిర్క్ అనేది అన్నిటికంటే ఘోరమైన దౌర్జన్యము అని గుర్తు చేశారు. ఆకలేస్తుంది, ఆకలేసినప్పుడు అన్నం తినలేదు, ఇది కూడా ఒక దౌర్జన్యమే, కాకపోతే లెక్కలోకి రాదు, పట్టించుకోరు. అయినా కూడా ఇది ఒక చిన్న దౌర్జన్యము. కాబట్టి మన మీద మనం దౌర్జన్యం చేసుకున్నా కూడా అల్లాహ్ ముందు రేపటి రోజు ప్రశ్నించబడతాము. అల్లాహ్ తినకండి అన్న రోజు అది ఉపవాసం రోజు. రంజాన్ నెలలో ఉపవాసం ఉన్నాం కాబట్టి ఏమీ తినటం లేదు, అది కూడా అల్లాహ్ తినకండి అని అన్నాడు. అదే విధంగా సాధారణ రోజుల్లో మేము తినము అంటే అది కుదరదు. ఇలాంటి దౌర్జన్యాలకు కూడా ఇస్లాంలో అనుమతి లేదు. మన శరీరాన్ని, మన దేహాన్ని మనం జాగ్రత్త చేసుకుంటూ ఉండాలి. మేము గాయపరుచుకుంటాము, నొప్పి పెట్టుకుంటామంటే కుదరదు. అల్లాహ్ యొక్క ఆరాధన చేసేటప్పుడు, నమాజు చదివేటప్పుడు నుంచొని చదివేంత ఓపిక లేదా కూర్చొని చదవండి. అసలు కూర్చొని చదివేంత ఓపిక కూడా లేదా పడుకోనైనా కూడా మీరు నమాజు మాత్రం చదవాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన మీద మనం దౌర్జన్యం చేసుకొని నుంచోనే చదవాలి, నొప్పుట్టినా కూడా, నేను ఒంట్లో శరీరంలో శక్తి లేకపోయినా కూడా నుంచుంటాను అంటే కుదరదు. ఇది ఇస్లాం యొక్క ఆజ్ఞ. ప్రశాంతంగా నమాజు చదవాలి. ఆకలేస్తుంది, ఒకటి రెండు వచ్చేసాయి, ఆ సమయంలో ముందు ఆకలి తీర్చుకోండి, తర్వాత అయినా కూడా నమాజు పూర్తి చేయాల్సిందే. నమాజ్ అయితే వదలటానికి లేదు. నమాజు స్థితిలో ఉన్నప్పుడు ఆకలితో నమాజు చదవకండి. ఒకటి రెండు వస్తున్నప్పుడు పొట్ట పట్టుకొని నమాజు చదవకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇవన్నీ కూడా ప్రవక్త గారి యొక్క ఆజ్ఞలు. మనం ఎలాగైతే తీసుకున్నామో వాటిని అలా పాటిస్తూ ఉండాలి. సమాజంలోకి వచ్చిన తర్వాత జనాలందరూ ఎలాగైతే ఉన్నారో మనం కూడా ఉండటానికి కొంచెమైనా ప్రయత్నిస్తూ ఉంటాము. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ధర్మం విషయంలో తప్పించి మిగతా ఏ విషయంలో అయినా కూడా ఎలాగైనా ఉండండి, మీకు ప్రపంచం తెలుసు అలాగే ఉండండి, కానీ ధర్మం విషయంలో ప్రవక్త గారి ఆజ్ఞ ఆమోదము తప్పనిసరి అని గుర్తు చేశారు. మరి ఖురాన్ గ్రంథంలో పాతిక మంది ప్రవక్తల యొక్క కథలు మనకు తెలియచేయటం జరిగింది. ఎందుకంటే అది మనకు ఆదర్శము. ఆ కథను ఆదర్శంగా తీసుకొని అలా మీరు ఉండటానికి ప్రయత్నించండి. అందులో సహాబాలకు వ్యతిరేకంగా, ప్రవక్త గారి అనుచరులకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్లలో మీరు చేరకండి అని ఖురాన్ గుర్తు చేస్తుంది. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన కుమారుడికి ఒక నసీహత్ అనేది చేస్తున్నారు.
వస్సా బిహా ఇబ్రాహీం బనీ వ యాకూబ్. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన కుమారులు మరియు యాకూబ్ అలైహిస్సలాం గారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఇస్హాక్, ఇస్మాయిల్ అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇస్హాక్ అలైహిస్సలాం గారికి యాకూబ్ అలైహిస్సలాం గారు పుడతారు. మరి యాకూబ్ అలైహిస్సలాం గారికి యూసుఫ్ అలైహిస్సలాం గారు పుడతారు. ఎంతమంది ఎక్కడ పుట్టినా కూడా అందరినీ కూడా తన పిల్లల్లా భావించి, వాళ్ళు మనవాళ్ళు కావచ్చు, ముని మనవాళ్ళు కావచ్చు, సొంత పిల్లల్లా భావించి వాళ్ళకి ఒక వీలునామా చెబుతున్నారు. మన వారసత్వము వీలునామా అంటే కేవలం ఆస్తిలో మాత్రమే ఉంటుంది. కానీ ప్రవక్తల యొక్క వీలునామా ధర్మం విషయంలో ఉంటుంది. మనకి నచ్చినా నచ్చకపోయినా మనం పోయిన వెంటనే మన పిల్లలు మన వారసత్వం దగ్గర గొడవ పడుతూ ఉంటారు. కానీ ధర్మం విషయము, ధర్మం యొక్క అవగాహన ఎక్కడైతే ఉంటుందో గొడవ ఉండదు, ఏమి ఉండదు. కాబట్టి ప్రవక్తలు వారసత్వం కింద వీలునామా అనేది ధర్మం రూపంలో రాశారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అంటున్నారు, యా బనియ ఇన్నల్లాహ అస్తఫా లకుముద్దీన్ ఫలా తమూతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్. పిల్లల్లారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని ఎంచుకున్నాడు కాబట్టి మీరు మరణించే సమయంలో అల్లాహకు విధేయులుగా మరణించండి అని వాళ్ళకి సలహా ఇచ్చారు. ముస్లిం అనేది ఒక పేరు కాదు, అల్లాహ్ ముందు మాత్రమే ఆరాధన చేయటాన్ని ముస్లిం అని చెప్పడం జరుగుతుంది. ఇది విధేయత. పేరు పెట్టుకున్నాం కాబట్టి మేము ముస్లింలే అంటే అవతల పోండి అని పరలోకంలో చెప్పడం జరుగుతుంది. అల్లాహకు కావలసింది విధేయత చూపించేవాళ్ళు. లుక్మాన్ అలైహిస్సలాం గారు తన కుమారుడికి బోధిస్తూ బోధిస్తూ చెప్పారు, షిరిక్ మాత్రమే అస్సలు చేయకు, అస్సలు చేయకు అని బోధించారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన పిల్లలకి దగ్గరికి పిలిచి మరీ చెప్పారు, ధర్మం విషయంలో అల్లాహ్ను మాత్రమే విధేయత చూపించండి. అలాగే యాకూబ్ అలైహిస్సలాం గారు ఇబ్రాహీం అలైహిస్సలాం గారి మనవలు. అమ్ కుంతుం షుహదా ఇద్ హదర యాకూబ్ అల్ మౌత్. యాకూబ్ అలైహిస్సలాం గారి యొక్క సంఘటన మీకేమన్నా తెలుసా? ఎప్పుడైతే ఇద్ ఖాల లిబనీహి మా తాబుదూన మిన్ బాది, నా తర్వాత మీరు ఎవరిని ఆరాధిస్తారు అని అడిగినప్పుడు పిల్లలు ఏమన్నారు? ఖాలు నఅబుదు ఇలాహక, మేము మీరు ఎవరినైతే అల్లాహ్ అని చెప్పారో, భగవంతుడు అని చెప్పారో ఆయన్ని మాత్రమే ఆరాధిస్తాము. వ ఇలాహ ఆబాయిక, మీరు మీ తాత ముత్తాతలు మీ తల్లిదండ్రులు ఎవరినైతే భగవంతుడు అన్నారో మేము ఆయన్ని మాత్రమే ఆరాధిస్తాము. ఇబ్రాహీమా వ ఇస్మాయిలా వ ఇస్హాకా ఇలాహు వాహిదా. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు, ఇస్హాక్ అలైహిస్సలాం గారు, యాకూబ్ అలైహిస్సలాం గారు ఎవరినైతే ఆరాధించారో మేము కూడా ఆయన్ని ఆరాధిస్తాము. వనహ్ను లహు ముస్లిమూన్, మేము విధేయత కలిగిన వాళ్ళము అని సమాధానం చెప్పారు. అంటే ప్రవక్తలు తమ తాత ముత్తాతలను పేరు చెప్పారంటే వాళ్ళు తాత ముత్తాతలు కాబట్టి చెప్పలేదు, వాళ్ళు ప్రవక్తలు కాబట్టి చెప్పారు. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తాత ముత్తాతల ప్రస్తావన వచ్చిన ప్రతిసారి కూడా వారి దగ్గర జ్ఞానం లేకపోయినట్లయితే మీరు అలాంటి తప్పులు చేస్తారా అని ప్రశ్నించాడు. మరి ఇక్కడ చూస్తే ప్రవక్తలు తమ తాత ముత్తాతల పేర్లు తీసుకున్నారు. ఇది ఖురాన్కి వ్యతిరేకమా అంటే కాదు. ఇది ఖురాన్లో యొక్క భావంలో ప్రవ తాత ముత్తాతలను వచ్చినప్పుడు అది ప్రవక్తల పేర్లైనప్పుడు అది అల్లాహ్ కోసము, ధర్మం కోసము, అక్కడ ఆధారం ఉంది కాబట్టి, అక్కడ అల్లాహకు విధేయత ఉంది కాబట్టి దానినే ఆధారంగా చేయటం జరిగింది. అదే సాధారణ మనుషులు తాత ముత్తాతలు అని అన్నారంటే గనుక దర్గాలు వచ్చేస్తాయి, పీర్లు వచ్చేస్తాయి, రొట్టెల పండుగ వచ్చేస్తుంది, దస్మా చాలీసా వచ్చేస్తుంది, పీర్ల పండుగ వచ్చేస్తుంది, నిప్పుల మీద నడవడం వచ్చేస్తుంది. ఇదంతా కూడా తాత ముత్తాతలన్న వంకతో వచ్చేస్తుంది. అదే ప్రవక్తల విషయంలో తాత ముత్తాతలు అన్నామంటే అక్కడ అల్లాహకు విధేయత మాత్రమే, ఖురాన్ హదీస్ యొక్క ఆధారం మాత్రమే.